నేరాల నియంత్రణ కొరకే పోలీసుల పల్లె నిద్ర అని పేర్కొన్నారు tirupati జిల్లా నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు. tirupati జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు జిల్లాలో పల్లె నిద్ర కార్యక్రమం కొనసాగుతోంది. ఈ మేరకు tirupati జిల్లా సూళ్లూరుపేట మండలం దావదిగుంట గ్రామంలో నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో పోలీసులు పల్లె నిద్ర కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు అండగా ఉంటామంటూ చెప్పిన ఆయన ట్రాఫిక్ పై అవగాహన కల్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎల్లవేళలా పోలీసులు ప్రజలతో కలిసి ఉండేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఫ్రెండ్లీ పోలీసింగ్ పథకంలో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. ఈ మేరకు స్థానిక పాఠశాల విద్యార్థులకు పుస్తకాలను పంపిణీ చేశారు.
తాగుడికి అలవాటు పడ్డారంటే జీవితం నాశనం అయిపోయింది. ఎవరికి జీవితంలో విలువ ఉండదు. వయసులో ఉన్నప్పుడు దాని విలువ. నాలుగైదు సంవత్సరాలు అయిపోయినా ఏదో దెబ్బ దెబ్బ. కాబట్టి మీరు మందు తాగటానికి అలవాటు పడవాలి, అవునా కదా? అవునా కదా? ఇప్పుడు బైక్లో ఏం చేయాలి? బైక్లో బైక్లో ఏం చేయాలి? పెట్రోల్ పోయాలి. మన బాడీలో మంచి నీళ్ళు పోయాలి. పెట్రోల్ పోయాల్సిన బండిలో డీజిల్ పోసామనుకో ఏమైంది? మన బాడీలో నీళ్లు పోయాలి, పాలు పోయాలి. మందు పోసామనుకో ఒక ఇరవై ఏళ్ళకి తాగి తాగి ఎవరు చెడిపోయారు. ఎవరు చెడిపోతే ఏమైంది? ఎంత ఎంతన్నా అమ్మా నాన్న ఉన్నా ఎంత డబ్బులు ఇచ్చినా అది కూడా పడదు, అవునా? కాబట్టి ఆ బాగున్నప్పుడే దాన్ని విలువ చేసుకోవాలి. కాబట్టి డిపార్ట్మెంట్ కాకుండా పక్క డిపార్ట్మెంట్ అయినా మాట్లాడతాం ఎవరితోనైనా, సరేనా? జాగ్రత్త పద్ధతిగా ఉండండి. ఏమన్నా అవసరం అయితే మీకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పండి.
ఫోటో తీసుకో పిల్లలతో.
కానీ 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 పర్లేదు. జిల్లా tirupati జిల్లా S P Harshavardhan Rao sir instructions మేరకు జిల్లా వ్యాప్తంగా పల్లె నిద్ర కార్యక్రమం చేస్తూ ఉన్నాం. పల్లె నిద్రలో ఈ సూళ్లూరుపేట మండలం దావాజీ దావతగుంట దావతగుంట విలేజ్కి రావడం జరిగింది. ఇక్కడ గ్రామస్తులతోటి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయా అని వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళకి వాళ్ళకి ఏమైనా ఎప్పుడే అవసరమైనా కానీ పోలీసులు ఎల్లవేళలా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటామని, వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ కానీ లేకపోతే వాళ్ళకి రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఉండటానికి, లేకపోతే మిగతా విషయాల్లో ఏదన్నా వాళ్ళకి క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ కానీ ఇలాంటి వాటి మీద అవగాహన కలిగించడానికి, జనంతో కలిసి జనంతో వాళ్ళకి ఎలాంటి సంకోచం లేకుండా ఏదైనా పోలీసుని సంప్రదించడానికి ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో ఉండటం కోసం ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. ఈ ఊళ్ళో గ్రామ పెద్దలు, యువకులు, విద్యార్థులు అందరూ కలిసి మాట్లాడటం జరిగింది. వాళ్ళకి ఎప్పుడు ఏమైనా అవసరమైతే పోలీస్ శాఖ ఎప్పుడు అందుబాటులో ఉంటుంది.